హలో అందరికీ, ఫైనల్గా తిరుపతి అయితే వచ్చేసాము. నేను ముందు పెట్టిన డే 1 వీడియో చూశారు కదా, ఇదేమో డే 2 డే 3 వీడియో. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఇంకెవరెవరైతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ట్రైన్ దిగేసి మేము అందరం జీప్ ఎక్కి టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాము. ఫ్రీ దర్శనం అయితే ఒక 24 అవర్స్ ఏమో పడుతుందట. అదే ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి టికెట్ తీసుకుంటే 5 to 6 అవర్స్లోనే దర్శనం అయిపోతుందట. అందుకే మేమందరం ఈడ టికెట్ కోసం వెయిట్ చేస్తున్నాము. అసలు ట్రైన్ దిగిన కానుంచి మాకు అసలు తిండి అనేది లేదు. దాదాపు ఒక 7 అవర్స్ ఏమో వెయిట్ చేసాము మేము. 11:30కి ఏమో ట్రైన్ దిగినాము. ఆడ టికెట్ దొరికేసరికి మాకు ఈవినింగ్ 6 అయ్యింది. మేము మెట్లెక్కి దేవుని దర్శనం చేసుకుందామంటే ఈవినింగ్ 6కి ఏమో టికెట్ దొరికింది. ఇక నైట్ ఆడ ఎక్కడ పడుకోవాలో తెలియదు. మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళమన్నారు. అదంతా ఎందుకులే, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మెట్లు ఎక్కుదామని ఇక మేమందరం జీప్ మాట్లాడుకొని ఇక జీప్ ఎక్కి అందరం వెళ్ళిపోయాము. కొందరేమో మెట్లు ఎక్కుదామని, కొందరేమో బస్సుకైనా లేదంటే జీప్ మాట్లాడుకొని పోదామని. జీప్ అయితే మనిషికి 100 రూపీస్, బస్సుకి అయితే తెలియదు, అడగలేదు మేము. ఇక మా వాళ్ళందరూ మేము కూడా మెట్లెక్కే పోదాం అనుకున్నాం, కానీ చిన్నపిల్లలకి ఆఫ్టర్నూన్ 2 తర్వాత అలో లేదు. మేము ట్రైన్ దిగేసరికి ఆ టైం అయింది. టికెట్ దగ్గర ఒక 7 అవర్స్ అయింది. అలా అలా మా డే మొత్తం అక్కడనే అయిపోయింది. ఇక మేమైతే జీప్ ఎక్కి ఇక వెళ్ళి, ఇదే జీపు. ఈ జీపులో కూడా ఎక్కువ మందిని ఎక్కించుకోరట, 10-10 మందిని ఒక జీపులో 10 మెంబర్స్, ఒక జీపులో 10 మెంబర్స్, అట్లా 4 జీపులు మాట్లాడుకొని 40 మెంబర్స్. ఇక చిన్నపిల్లలు ఒక 10 మెంబర్స్ ఏమో. మొత్తానికి అయితే ఇక జీపులో మా ప్రయాణం గుట్టపైకి సాగుతుంది. మీరు కూడా మాతో పాటు వచ్చి చూసేయండి. ఆ గుట్ట ఎక్కుతుంటే బాబా నిజంగా ఎంత బాగుందంటే అసలు మస్తు ఉంది. నాకైతే మస్తు నచ్చేసింది. ఇక మేము అక్కడికి వెళ్ళేసరికి 7:30 8 అట్లా అయ్యింది. లగేజ్ పెట్టుకోవడానికి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మళ్ళీ అక్కడ ఆధార్ కార్డు చూపిస్తే టికెట్ ఇచ్చారు. ఇక లగేజ్ ఆడ పెట్టేసి తొందర తొందరగా మేము మళ్ళీ లేట్ అవుతుందేమోనని గుండు చేపించుకున్నాము. అక్కడ నుంచి స్నానాలు చేసుకొని మొత్తం ఫ్రీనే, ఫుడ్డు, గుండు, రూము, అంతా టికెట్ అవన్నీ ఫ్రీగానే, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేము మేమైతే. ఆ ఫుడ్ అయితే ఎంత బాగుందంటే అసలు కిచిడి కర్డ్ రైస్ పెట్టిర్రు, బాబా సూపర్ ఉంది. ఆ చట్నీతోని దాల్ రైస్ కర్డ్ రైస్ కలుపుకొని తింటే బాబా సూపర్ ఉంది. ఆ రోజు నైట్ మేము తిన్నాము. ఫుడ్ తినేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి పడుకున్నాము. మార్నింగ్ లేచి ఇక మేమైతే ఎక్కడికి స్టార్ట్ అయినాము మళ్ళీ జీప్ మాట్లాడుకొని అని అనుకుంటున్నారా? స్నానం చేయడానికి పాప వినాసి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడనే రెడీ అయ్యి ఇక మేము ఎక్కడికెక్కడికి వెళ్తున్నామో ఇక చూసేయండి మీరు.
గుండు బాస్, గుండు గుండు గులాబ్ జామ్ బక్వారింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, గుండు బాబుని చెప్తున్నా కాబట్టి.
మీకు ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది,
అంతా
అంతా మనదే. డిస్కౌంట్, నా పేరు చెప్తే డిస్కౌంట్ 70% డిస్కౌంట్ ఇస్తారు. నా పేరు చెప్తే 50. యూట్యూబ్ 0 0 0.
పాప వినాశి దగ్గర నుంచి మళ్ళీ రెడీ అయ్యి ఇక్కడ మేము ఆకాశగంగ దగ్గరికి వచ్చేసాము. ఆకాశగంగ నుండి జపాలి హనుమంతు దగ్గరికి వచ్చేసాము. హనుమంతు దగ్గర నుంచి ఇక మాకు దర్శనానికి లేట్ అవుతుందని మేము డైరెక్ట్గా అన్నప్రసాదం పెడతారు కదా, అక్కడికి వెళ్ళాము. ఆ ఫుడ్ తినేసి ఇక డైరెక్ట్ మేము దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం అయితే మాకు ఒక 5కి ఏమో ఇచ్చారు కదా, ఇక 10 లోపు దర్శనం అయిపోయింది. బా దేవుణ్ణి చూస్తుంటే అసలు అలానే చూడబుద్ధి అయింది. అసలు నేను ఫస్ట్ టైం చూడడం, నాకు తెలియనప్పుడు నేను వెళ్ళినా కానీ అంతలా నాకు గుర్తులేదు. ఫ్యామిలీతో ఫస్ట్ టైం వెళ్ళాను. నా జర్నీ అయితే సూపర్గా అయ్యింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇటు మా డాడీ వాళ్ళ ఫ్యామిలీతోని మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీతోని వెళ్తానని. ఇక మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్లన్నీ లగేజ్ రూమ్లో పెట్టేసే వెళ్ళిపోయాము. ఇక దర్శనం 10:30కి అట్లా అయిపోయింది. మళ్ళీ రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి గుట్ట దిగుతున్నాము. దిగేటప్పుడు అయితే వ్యూ అయితే సూపర్ ఉంది అసలు. ఇక వెంటనే మేము గుట్ట దిగేసరికి 1:30 అట్లా అయింది. ట్రైన్ 2:30కి ఏమో మా ట్రైన్ ఉంది. మమ్మీ వాళ్ళేమో విజయవాడ వెళ్ళిపోయారు. మేమేమో ట్రైన్ ఎక్కి సికింద్రాబాద్ వచ్చేసాము. సక్సెస్ఫుల్గా మా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. గోవింద గోవింద.